మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుకు నిర్మాణ వైఫల్యమేనని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసిందన్నమాట. ఈ బ్లాక్ 7 బాధ్యతను నిర్మాణం బాధ్యతను తప్పించుకోలేరని, మేడిగడ్డ కుంగుబాటుకు నిర్మాణ వైఫల్యమని ప్రభుత్వం చెప్తుంది. తొలగించినా సురక్షితం చేయాలన్నా అది మీ పనేనని ప్రభుత్వం చెప్తుంది నిర్మాణ సంస్థకి. ఇతర బ్లాకులపై ప్రభావం పడకుండా చూడాలని, 3 బ్యారేజీలు ఒకే రకమైన నిర్మాణ లోపాలు ఉన్నాయని ఈ నివేదిక ఇచ్చింది కదా, NDSA నివేదిక ఇచ్చింది కదా, దీనికి ప్రభుత్వం ఎల్ఎన్డికి లేఖ రాసిందన్నమాట. బ్లాక్ 7లో సమస్యలను ఎల్ఎన్డి సంస్థ బాధ్యత వహించాల్సిందని ప్రభుత్వం తేల్చి చెప్పింది. దేశంలో ఆనకట్టల భద్రతకు సంబంధించిన NDSA అత్యున్నత చట్టం భద్రత సంస్థ అన్నమాట అది. దాని నివేదిక అందరూ కట్టుబడి ఉండాల్సిందని కూడా ప్రభుత్వం చెప్పింది. నివేదికలోని కొన్ని ఎంచుకున్న వ్యాఖ్యలను కూడా అంగీకరించింది అన్నమాట ప్రభుత్వం. కొన్నింటిని తిరస్కరించడం కుదరదని, నివేదిక మొత్తంగా చూడాలని మేడిగడ్డ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీకి స్పష్టం చేసింది ప్రభుత్వం. ఈ మేరకు రాష్ట్ర నీటిపారుదల శాఖ ఎల్ఎన్టీ సంస్థకు ఘాటైన లేఖ రాసింది. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ వైఫల్యానికి నిర్మాణ లోపానికి కూడా కారణమని, ప్రణాళిక ప్రకారం నిర్మాణం చేయనందువల్లే బ్యారేజ్ కుంగిందని, ఇష్టారాజ్యంగా నిర్మాణం జరిగిందని జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ తేల్చి చెప్పిందని ప్రస్తావించింది. మేడిగడ్డ బ్లాక్ 7లో రాఫ్ట్ పిల్లర్లతో పలు చోట్ల పగులు వచ్చాయని నివేదికలోని 16 అంశంలో పేర్కొందన్నమాట. బ్లాక్ 7 తొలగించడం లేదా సురక్షితంగా ఉంచడం లేదా నిర్మాణ సంస్థ బాధ్యతేనని, ఇతర బ్లాకులు ప్రభావం పడకుండా చర్యలు తీసుకోవడం కూడా దానిపైనే ప్రస్తావించింది ప్రభుత్వం. మేడిగడ్డ సమగ్ర పునరుద్ధరణ ప్రణాళికను ఎల్ఎన్టీకి అందించాలని తేల్చి చెప్పింది. NDSA నివేదికలోని కొన్ని అంశాలు పరస్పర విరుద్ధంగా ఉన్నాయని, వాటిని అంగీకరించలేదని కూడా ఇటీవల ఎల్ఎన్టీ రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి సుందిల్ల అన్నారంలో తలెత్తిన సమస్యలు కారణమైన నిర్మాణ లోపాలు, నాణ్యతా లోపాలు, మేడిగడ్డల పరిస్థితి కూడా కారణమే ఉండొచ్చునని NDSC చెబితే దాని నుంచి పాఠం నేర్చుకుని మాని నివేదికను తప్పుపట్టే దిశగా ఎల్ఎన్టీ ప్రయత్నం చేస్తుందని ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసిందనమాట. ఏంటంటే ఎల్ఎన్టీ తమ తప్పు తెలుసుకోకుండానే వాళ్ళు ప్రభుత్వ నేషనల్ సేఫ్టీ అదే నేషనల్ జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ చెప్పిన నివేదికని తప్పుపడడం ఎల్ఎన్టీ చేసిన పద్ధతి తప్పట. ఎందుకంటే వాళ్ళు చెప్పింది కరెక్టే, నేషనల్ జాతీయ వాళ్ళు చెప్పింది, జాతీయ ఆనకట్టల భద్రతా సేఫ్టీ చెప్పింది పాటించాలని చెప్తున్నారు. ప్రభుత్వం కూడా ఈ నిర్మాణ పారుదల శాఖకి జరిగిన ఒప్పందంలోనే 8, 16, 30, 32, 32, 34, 35, 38 అంశాల ప్రకారం ఎల్ఎన్టీ నడుచుకోవాల్సిందని కూడా స్పష్టం చేసింది ప్రభుత్వం. మేడిగడ్డ నిర్మాణ ప్రతిష్టత, దానిపై ఆధారపడిన ప్రజల జీవన నేపథ్యంలో మళ్లీ వైఫల్యాలు కాని రాకుండా చర్యలు తీసుకోవాలని తేల్చి చెప్పింది ప్రభుత్వం. మేడిగడ్డ నిర్మాణ లోపాలే కాకుండా ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ లోపాలు, డిజైన్ తగ్గట్టుగా నిర్మాణం జరగకపోవడం వంటి సమస్యలు జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ గుర్తించిందని, కేంద్ర జలవనరుల సంఘం నిపుణులు కూడా ఈ నివేదిక సమీక్షించి బ్యారేజ్ ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు సిఫార్సు చేసిందని కూడా గుర్తు చేసింది ప్రభుత్వం. లేఖలోని ముఖ్యాంశాలు ఏంటంటే, బ్యారేజ్ దిగువ ఎగువ భాగంలో సీకెంట్ ఫైల్ దెబ్బతినడానికి, కటాఫ్లు అసలు పరిస్థితి మేము సరిగ్గా అంచనా వేయలేకపోవడానికి కూడా గ్రౌటింగ్ చేయడమే కారణమట. 7వ బ్లాక్లోని 17, 20, 21 పిల్లల్లో కటాఫ్ రంధ్రాలు కనిపించాట. పిల్లల కింద నుంచి ఇసుక జారడంతో పిల్లలు కుంగాయని కూడా చెప్తున్నారు. ఏ విధంగా నిర్మాణం జరిగింది, వినియోగించిన సామగ్రి పరీక్షలు ఏ సంబంధించిన ఏ పత్రాలు మీ వద్ద ఉన్నాయి, నిర్మాణానికి ఏ ఏ సామగ్రి వినియోగించారు, అధికారుల ఆమోదం ఉందా అంటే ఆధారాలు లేవు. సిమెంటు, కాంక్రీటు, నీళ్లు కలిపినప్పుడు ఎంత వేడి వస్తుంది, ఆ వేడిని చల్లబరచడానికి ఎంత సమయం పడుతుంది అనే పత్రాలు నిర్మాణ సంస్థ వద్ద లేవు. ఆ పత్రాలు నీటిపారుదల శాఖ క్షేత్రస్థాయి ఇంజనీర్లకు కూడా ఇవ్వలేదు. అంటే సిమెంటుకు కాంక్రీట్లో నీళ్లు కలిపినప్పుడు ఎంత వేడి వస్తుందో కూడా గుర్తించాలన్నమాట. ఇలాంటివన్నీ పత్రాలు ఉంటాయి. ఇలాంటివన్నీ ఏమీ లేకుండానే వీళ్ళు చేసేసారని చెప్తున్నారు. ఈ విధంగా ఎల్ఎన్టీ మీద రాష్ట్ర ప్రభుత్వం విరుచుకుపడుతుంది అనమాట. దాని బాధ్యత కూడా వీళ్ళే తీసుకోవాలని చెప్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.